అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా కంపెనీలో రియాక్టర్ పేలి ఐదుగురు మృతి చెందారు. దాదాపు యాభై మంది వరకు గాయపడినట్లు తెలుస్తోంది. భోజన విరామ సమయంలో పేలుడు సంభవించి మంటలు చెలరేగాయి. దట్టంగా పొగ అలుముకుని కార్మికులు భయంతో పరుగులు తీశారు. సమీప గ్రామాల ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఫార్మా సెజ్లోని అగ్నిమాపక యంత్రం సహా మొత్తం ఎనిమిది ఫైర్ ఇంజన్లు మంటలు ఆర్పేందుకు శ్రమిస్తున్నాయి. క్షతగాత్రులను హుటాహుటిన ప్రమాద చికిత్స కోసం అనకాపల్లిలోని వేర్వేరు ఆసుపత్రులకు తరలించారు. మృతులు రాంబిల్లికి చెందిన పూడి మోహన్, కాకినాడకు చెందిన హారికగా గుర్తించారు. క్షతగాత్రుల్లో ఐదుగురికి అరవై శాతానికి పైగా కాలిన గాయాలైనట్లు తెలుస్తోంది. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. ఉన్నతాధికారులు పరిశ్రమ వద్దకు చేరుకుని పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ఫార్మా కంపెనీలో ప్రమాదంపై హోంమంత్రి అనిత ఆరా తీశారు. అనకాపల్లి కలెక్టర్తో ఫోన్లో మాట్లాడారు. బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని ఆమె ఆదేశించారు. అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ప్రమాదానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజుని అడిగి తెలుసుకుందాం. కూర్మరాజు, అచ్యుతాపురం సెజ్లోని మంటలు అదుపులోకి వచ్చాయా? అధికారులు ఏమంటున్నారు?
అచ్యుతాపురం సెజ్ ఈ రాంబిల్లి మండలంలోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో మధ్యాహ్నం ఒంటి గంటన్నర ప్రాంతంలో ఈ పేలుడు, రియాక్టర్ పేలుడు సంభవించింది. ఇది మూడు అంతస్తుల భవనం. ఈ పరిశ్రమకు సంబంధించిన ఈ రియాక్టర్ ఉన్న భవనం మూడు అంతస్తులుగా ఉంటుంది. అయితే మొదటి అంతస్తులోని పేలుడు, ఈ పేలుడు దాటికి మొదటి అంతస్తులోని స్లాబ్ పూర్తిగా కుప్పకూలింది. దానిపైన రెండో అంతస్తులో ఉన్న వాళ్ళంతా పడిపోవడం జరిగింది. మూడో అంతస్తులో మాత్రం కొంతమంది కార్మికులు అక్కడ ఉండి ఆహాకారాలు చేస్తుండటంతో క్రేన్ లో వెళ్లిన బృందం, రక్షణ ఫైర్ ఇంజిన్ బృందం వాళ్ళు క్రేన్ లో వెళ్లి వాళ్ళని రక్షించి ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే ఆ రియాక్టర్ సమీపంలోని మంటలను పూర్తిగా అదుపులోకి చేసే అదుపులోకి వచ్చాయి. అయితే అక్కడ ఎంతమంది కార్మికులు ఆ సమయానికి పేలుడు సమయంలో ఉన్నారు, వాళ్ళు చాలా మృతదేహాలు ఛిద్రం అయిపోయి ఉన్నాయి, గుర్తుపట్టలేని పరిస్థితుల్లో ఉన్నాయి. వాటన్నిటిని కూడాను ఇప్పుడు గుర్తించే పనిలో ఉన్నారు. ఎంతమంది వాస్తవంగా అక్కడ చనిపోయి ఉంటారని ఇప్పటి వరకు ఆరుగురు చనిపోయినట్లుగా, అంటే ఇద్దరు ఆసుపత్రికి తరలిస్తూ చికిత్స పొందుతూ ముగ్గురు ముగ్గురు చనిపోయారు. అలాగే ఇప్పుడు మూడు మృతదేహాలేమో రియాక్టర్ దగ్గర నుంచి తీసుకెళ్లడం జరిగింది. ఇంకా పలు మృతదేహాలు, ఆ అవశేషాలు చాలా వరకు అక్కడ చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. ఆ వాటిని రెస్క్యూ చేసే పనిలోనేమో అగ్నిమాపక సిబ్బంది, పోలీస్ సిబ్బంది, అలాగే అక్కడ భద్రతా సిబ్బంది కూడా నిమగ్నమై ఉన్నారు. జిల్లా కలెక్టర్ అలాగే జిల్లా ఎస్పీ వీరందరూ కూడా సంఘటనా స్థలానికి వచ్చి కార్మిక శాఖ అధికారులు కూడా చూడడం జరిగింది. దాదాపు యాభై మందికి పైగా, ఎందుకంటే ఒంటి గంటన్నర సమయంలో భోజన విరామ సమయం కావడంతో కొంతమంది ఈ క్యాంటీన్ వైపు వచ్చినట్లుగా మేము చెప్తున్నారు. వాళ్ళంతా కూడాను స్వల్ప గాయాలతోటేమో బయటపడ్డారు. అక్కడ పనిచేస్తున్న వాళ్ళు వాస్తవంగా అక్కడ ఎంతమంది పనిచేస్తున్నారు, ఆ సమయంలో ఎంతమంది ఉన్నారు అన్నదాన్ని ఇంకా నిర్ధారిస్తున్నారు. ఎందుకంటే ఇవాళ వచ్చిన ఈ షిఫ్ట్ కి ఉదయం షిఫ్ట్ కి వచ్చిన సిబ్బంది, అలాగే అటెండెన్స్, అలాగే అక్కడ అక్కడ అవైలబుల్ గా ఉన్న వాళ్ళు, గాయపడిన వాళ్ళతోటేమో ఆ జాబితాని సరిపోలుస్తున్నారు. ఈ మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందనేసేమో ఆందోళన వ్యక్తమవుతోంది. ఎవరిని కూడాను కార్మిక నేతల్ని ఎవరిని కూడాను పరిసర ప్రాంతాల్లోకి అనుమతించట్లేదు. రెస్క్యూ ఆపరేషన్స్ అయితే మాత్రం జరుగుతున్నాయి. మంటలు పూర్తిగా అదుపులోకి వచ్చాయి. చిన్న ఇప్పుడు ఇప్పుడైతే మాత్రం కొద్దిపాటి పొగ మాత్రమే ఉంది. మిగతా మంటలన్నీ పూర్తిగా అదుపులోకి వచ్చాయి. అదుపులోకి రావడంతో వేగంగా అక్కడ ఎన్ని బాడీస్ ఉన్నాయి వాటన్నిటిని తీయడానికి ఏమో ప్రయత్నిస్తున్నారు. అయితే మృతుల సంఖ్య కూడాను భారీగా ఉండే అవకాశం ఉందనేసి ఏమో అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఈ ప్రమాదం ఎలా జరిగింది అన్న దాని మీద మాత్రం ఆ చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే రియాక్టర్ రియాక్టర్ పేలడం, ఆ పేలుడు దాటికి సమీప గ్రామాల ప్రజలందరూ భీతిల్లారు. ఆ ఇంత భారీ భారీ శబ్దం వారికి రావడం, చుట్టుపక్కల దాదాపు ఐదారు కిలోమీటర్లు ఉన్న గ్రామాల ప్రజలందరూ కూడా ఒక్కసారిగా భీతిల్లి వాళ్ళు అంటే భూకంపం వచ్చిందా ఏంటా అనేసి బయటికి రావడం, వాళ్ళంతా పరుగులు తీయడం జరిగింది. ఈ ఇవన్నీ కూడాను ఈ పేలుడు దాటి, ఈ రియాక్టర్ పేలుడు దాటికి ఇదంతాను మొత్తం ఈ ఇంత ప్రమాద ప్రమాద తీవ్రత మొదట ఇంత అంచనా వేయలేదు. కానీ ఆ సమయం గడుస్తున్న కొద్దీ ప్రమాద తీవ్రత బయటికి అవగతం అవుతూ వస్తుంది. చాలా చాలా మంది అంటే మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది. అలాగే ఆసుపత్రుల్లో ఇప్పటికీ దాదాపు అనకాపల్లి ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రి, ప్రైవేట్ ఆసుపత్రులతో కలిపి దాదాపు పద్నాలుగు మంది చికిత్స పొందుతున్నారు. అందులో ఐదారుగురు పరిస్థితి విషమంగా ఉందని ఏమో వైద్యులు చెప్తున్నారు. ఇంకా మిగతా ఎంతమంది గాయపడ్డారు, మిగతా ఆసుపత్రులకి అచ్యుతాపురం సమీపంలోని ఆసుపత్రులకి ఏమో వాళ్ళందరినీ తరలించడం జరిగింది. చిన్న చిన్న ఆసుపత్రులకి తరలించడం జరిగింది. అక్కడ నుంచి అవసరమైతే అటు అనకాపల్లి కానీ ఇటు ఆ విశాఖపట్నం కానీ వారందరినీ కూడా తరలించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం అక్కడైతే పోలీసు, ఆ అగ్నిమాపక సిబ్బంది ఆ స్లాబులను తొలగించి స్లాబుల కింద ఎంతమంది మృతి చెందారు అన్న అంశాన్ని వాళ్ళు పరిశీలించే పనిలో ఉన్నారు.
అక్కడ తోటి సిబ్బంది ఏమైనా దానికి సంబంధించిన కారణాలు ఏమైనా చెప్పారు అక్కడ ప్రస్తుతం ఆ బేతావహ దృశ్యాలకు సంబంధించి? కానీ
అంటే భీతావహ దృశ్యాలకి కార్మికులు ఒకసారి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు లోపలికి వెళ్ళనిచ్చే పరిస్థితి లేదు. వాళ్ళందరినీ కూడా బయటే చూస్తున్నారు. అయితే ఏం జరిగింది, ఎలా జరిగింది, కారణాలు ఏంటన్నది మాత్రం ఆ వీళ్ళకి కూడాను ఆ మామూలుగానే విధులకు వెళ్ళామనేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అంతా సజావుగా జరుగుతోంది. మామూలుగా అంటే రోజువారీ విధులు నిర్వర్తిస్తున్నట్లుగానే అక్కడికి వెళ్ళాం, విధులకు వెళ్ళామనేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అసలు దీంతో ఏమో వాళ్ళు ఎవరికి కూడాను అందరూ తీవ్రమైన షాక్ లో ఉన్నారు. ఆ షాక్ నుంచి వాళ్ళు బయటపడి ఆ మాట్లాడే పరిస్థితుల్లో కూడా లేరు. ఎవరికి వాళ్ళు అంటే మేము ఉన్నామని ఆ అటెండెన్స్ చెప్పుకోనేమో వాళ్ళేమో అక్కడ నుంచి వెళ్ళడానికే ఆ చూపిస్తున్నారు. అయితే గేటు బయట ఇప్పుడు ఆ పెద్ద ఎత్తున కార్మికులు, అలాగే స్థానిక కార్మిక సంఘాల నేతలు, స్థానికులు వీళ్ళంతా వచ్చి గేటు బయట పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ఎందుకంటే భద్రతకు సంబంధించి ఎటువంటి ఎటువంటి ప్రమాణాలు పాటిస్తున్నారు, ఎటువంటి ఆ లోపల ఎంతమంది చనిపోయారు, ఏంటి ఆ వివరాలు ఏవి కూడాను యాజమాన్యం అంతవరకు బయటికి చెప్పలేదనేసేమో వీళ్ళంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎక్కువ మంది కార్మికులు ఆ ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్లే ఉండడం ఇక్కడ గమనార్హం. ఎందుకంటే ఎక్కువ మంది ఆ కంపెనీలో తాజాగా రిక్రూట్మెంట్ అయిన వాళ్ళు, ఇంటర్న్షిప్లు, ట్రైనీలు వాళ్ళు ఉన్నట్టుగానేమో ఆ కార్మికులు చెప్తున్నారు. ఇది ఈ ఘటన మీద ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్రమైన దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి జిల్లా కలెక్టర్ ఎస్పీలతో ఏమో మాట్లాడడం జరిగింది. హుటాహుటిన అక్కడ సహాయ పునరా సహాయ పనులు చాలా వేగవంతంగా చేయాలి, వాళ్ళకి గాయపడిన కార్మికులకు మెరుగైన చికిత్స అందించాలని ఏమో ఆయన ఆదేశించడం జరిగింది. ఆ హోంమంత్రి విపత్తు శాఖ విపత్తు నిర్వహణ శాఖ మంత్రి అయిన హోంమంత్రి కూడాను ఈ జిల్లాకి ఆ చెందిన ఆమె మీడియా వీరందరితో అధికార యంత్రాంగంతో మాట్లాడి ఆ సహాయ చర్యలు వేగవంతం చేయాలని కూడా ఆదేశించారు. అయితే ప్రస్తుతం ఇప్పుడు లోపల ఎంతమంది చనిపోయారు నిర్దిష్టంగా అంటే ఇప్పటికి ఆ ఇప్పటి వరకు దాదాపు ఆరుగురు చనిపోయారనేసి ఏమో కన్ఫర్మ్ అయింది. ఈ సంఖ్య మరింత పెరుగుతుందనేసి ఏమో ఆందోళన వ్యక్తమవుతుంది. ఎందుకంటే అక్కడ ఛిద్రమైన మృతదేహాలు అవన్నీ కూడాను, ఆ ఎముకలు అవన్నీ కూడాను అక్కడ ఊచలకి వచ్చి ఆ పేలుడు దాటికి అవన్నీ ఛిద్రమైపోయిన పరిస్థితి ప్రత్యక్ష సాక్షులు చెప్తుంటే చాలా ఆ విదారకంగా ఉన్నట్లుగానేమో అవగతం అవుతుంది.
అంటే ఇలాంటి ఘటనలు ఇంతకుముందు ఏమైనా అక్కడ జరిగాయి సార్? అంటే అచ్యుతాపురం సెజ్లో ఇలాంటి ఘటనలు చాలా తరచుగా జరుగుతుంటాయి. దానికి సంబంధించి ఏమైనా చర్యలు తీసుకోలేదా యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ?
అంటే గతంలో ఇప్పుడు అచ్యుతాపురం సెజ్లో దాదాపు మూడు వందల యాభై వరకు ఫార్మా కంపెనీలు ఉన్నాయి, చిన్న పెద్ద అన్ని కలిపి. అతి పెద్ద కంపెనీలు దగ్గర నుండి చాలా చిన్న కంపెనీలు అంటే కేవలం పదిహేను మంది ఇరవై మంది ఉన్న కంపెనీల వరకు కూడాను దాదాపు అన్ని కలిపితే ఒక మూడు వందల యాభై వరకు ఉంటాయి. వీటిలోని చాలా చాలా కంపెనీలు చాలా వీటిలోనేమో రియాక్టర్లు అనేవి అంటే ఫార్మా కంపెనీ ప్రతి ఫార్మా కంపెనీ కానీ ప్రతి కెమికల్ కంపెనీ కానీ రియాక్టర్ అనేది కంపల్సరీ. అది అంటే అది చిన్నదా పెద్దదా అన్నదేమో దాని సైజు దాని ఉత్పత్తి సైజుని బట్టి ఉంటుంది. ఆ రియాక్టర్ అయితే మాత్రం కంపల్సరీగా ఉంటుంది. ఆ రియాక్టర్ కు సంబంధించి భద్రత అంటే ఈ ఫ్యాక్టరీస్ యాక్ట్ ప్రకారం వాళ్ళు తీసుకోవాల్సిన భద్రతా ప్రమాణాలు ఏమిటి అన్న దాని మీద గతంలో ప్రమాదాలు జరిగినప్పుడు కూడాను అధికార యంత్రాంగం బాగా హడావుడి చేసి అక్కడికి వచ్చి లేదంటే సమావేశాలు పెట్టి ఆ భద్రతా ప్రమాణాలు ఏమిటి చేస్తున్నారు ఏంటన్నది మాత్రం ఆ ఏవి వాళ్ళకి ఏం చెప్పారో వీళ్ళు ఏం పాటిస్తున్నారో అన్నది మాత్రం ఎక్కడ ఆన్ రికార్డ్ ఏమో ఎక్కడనేమో బయటికి వెల్లడించిన పాపాన్ని పోలేదు. ఇందులోని రెడ్ పరిశ్రమ అంటే కాలుష్య కాలుష్య కారకం ప్రమాద కారకం కూడాను రెడ్ పరిశ్రమలు కూడాను ఈ ఫార్మా సెజ్ లోనేమో ఆ పెద్ద సంఖ్యలోనే ఉన్నాయి. వీటికి సంబంధించి ఫ్యాక్టరీస్ ఫ్యాక్టరీస్ విభాగం అలాగే కార్మిక శాఖ వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు తనిఖీలు చేయాల్సిన అవసరం ఉంది. మరి ఆ తనిఖీలు ఏ రకంగా జరిగాయి, ఈ ఫ్యాక్టరీలో ప్రత్యేకించి ఈ ఎసెన్షియా కంపెనీలో ఏ రకంగా తనిఖీలు జరిగాయి, భద్రతా ప్రమాణాలు ఏ రకంగా ఉన్నాయన్నది మాత్రం అధికార యంత్రాంగం స్పష్టత ఇవ్వాల్సి ఉంటుంది.
రైట్, ధన్యవాదాలు కూర్మరాజు.